హాయ్ అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకైతే కామెంట్ చేయండి. ఈరోజు అయితే ఎగ్ కర్రీ చేస్తున్నానండి. ఎగ్ అలాగే డ్రమ్ స్టిక్స్, టమాటా వేసి కర్రీ చేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతుందండి. అయితే ముందు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయింది కదండి, ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్లో పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా అందరికంటే ముందుగా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఓకే, ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు ఎగ్స్ అయితే వేసుకోవాలి. చూసారా, మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇవి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలి. మగ్గాయి కదండి, ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గించుకున్న తర్వాత టమాటా అయితే వేసుకోవాలి. చింతపండు అండి, నిమ్మకాయ సైజు అంతా చిన్న చింతపండు తీసుకుని నానబెట్టుకోవాలి. ఓకేనా? మగ్గింది కదండి, ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి.
పసుపు వేసుకుంటున్నాను, హాఫ్ టీ స్పూన్. ఇదివరకు ఫస్ట్లో నేను పసుపు వేసేదాన్ని కాదండి కర్రీస్లో, ఫ్రైలో కానీ రసంలో కానీ తప్ప నేను అసలు కర్రీస్లో పసుపు అసలు యూస్ చేసేదాన్ని కాదు. కానీ ఒక వన్ ఇయర్ నుంచి పసుపు అయితే వేస్తున్నానండి. చాలా మంచిది హెల్త్కి. స్కిన్ ప్రాబ్లమ్స్ ఏమన్నా సరే చక్కగా సాల్వ్ అయిపోతుందండి. మీరు కూడా ఒకవేళ అలవాటు లేకపోతే అలవాటు చేసుకోండి. ఇప్పుడు ఒక పది నిమిషాలు మగ్గించుకున్న తర్వాత కారం వేసుకుని వాటర్ అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయానండి. ఇప్పుడు కారం అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ వేసాను. ఒకసారి బాగా కలుపుకుని వాటర్ అయితే వేసుకోవాలి. నెత్తళ్ళు కానీ రొయ్యలు కానీ ఉంటే వేసుకోండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. నేనైతే వెయ్యట్లేదు, మీ దగ్గర ఉంటే మాత్రం వేసుకోండి. ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. మనకి ఎంత వాటర్ అయితే కావాలో అంత యాడ్ చేసుకున్న తర్వాత ములక్కాడలు అయితే వేసుకుంటున్నానండి. అలాగే మనం ఫ్రై చేసుకున్న కోడిగుడ్లు కూడా వేసేసుకోవాలి. అంతే. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ములక్కడ ఉడికిన తర్వాత నానబెట్టుకున్న పులుపు అయితే వేసేసుకోవాలి. పులుపు అయితే వేస్తున్నానండి.
పులుసులా ఉన్నా బాగుంటుంది, కొంచెం తిక్కుగా ఉన్నా బాగుంటుందండి. పులుసు ఇప్పుడే కదా వేసాను చింతపండు పులుసు అనేది. ఒక పది నిమిషాలు మగ్గితే దగ్గర పడుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చేసినట్లు ఈ విధంగా మీరు మీరు కూడా ఒకసారి చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయిందండి. కోడిగుడ్లు ములక్కాడ పులుసు చూస్తున్నారా? మరీ పలచగా కాకుండా ఈ విధంగా ఉండే ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వీడియో ఎలా అనిపించింది ఒక చిన్న కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి.